Secunderabad Srushti test tube baby care సెంటర్లో సంచలన వాస్తవాలు అయితే బయటకు వస్తున్నాయి. వీళ్ళు చాలా ఫ్రాడ్ చేసినట్లయితే పోలీసులు గుర్తిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఈ కేసు మొదటి నుంచి మనం మాట్లాడుకున్నట్లయితే Srushti test tube baby care center అని చెప్పేసి కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ మీకు బోర్డు కూడా కనిపిస్తుంది. సికింద్రాబాద్ మన ఈస్ట్ మెట్రో రైల్వే స్టేషన్ దగ్గరగా ఉంటుంది. సో ఇక్కడ ఒక బోర్డు అంటే ఇక్కడ మనం చూడవచ్చు, ఇక్కడ అక్షరం రాసి ఉంది అన్నమాట. ఇక్కడే వాళ్ళు ఒక నిర్వహణ చేసేవాళ్ళు. ఏంటంటే సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ పేరుతో అయితే ఇక్కడ హాస్పిటల్ని అయితే ఏర్పాటు చేసి ఇక్కడ జోరుగా దందా చేసినట్లయితే పోలీసులు గుర్తించారు. మనం చూసుకోవచ్చు, వీరికి హైదరాబాద్లో కూడా బ్రాంచీలు ఉన్నాయి. కూకట్పల్లి కావచ్చు, అలాగే కొండాపూర్లో కావచ్చు, వీళ్ళకి బ్రాంచీలు ఉన్నట్లు కూడా పోలీసులు గుర్తించారు. అలాగే విజయవాడ, విశాఖపట్నంలో కూడా బ్రాంచీలు ఉన్నట్టు గుర్తించారు. ముఖ్యంగా ఇప్పుడు ఈ కేసు ఎందుకు మనకు తెరపైకి వచ్చిందంటే, కొద్ది రోజుల క్రితం అంటే సుమారు సంవత్సరంన్నర క్రితం అయితే రాజస్థాన్కి చెందిన సోనియా దంపతులు వారికి పిల్లలు కలగలేదు. పెళ్ళై నాలుగు సంవత్సరాలు గడిచినా పిల్లలు కలగలేదు. ఈ నేపథ్యంలోనే వారు ఇంటర్నెట్లో చెక్ చేశారు, ఎక్కడ ఫెర్టిలిటీ సెంటర్ బాగుంటుంది, ఎక్కడ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ ఎక్కడ బాగుంటుందని చెప్పేసి కూడా వాళ్ళు నెట్లో సెర్చ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే సికింద్రాబాద్లోని Srushti test tube baby center అయితే వారు కనుగొనడం జరిగింది. వీళ్ళు గూగుల్ మ్యాప్తో అయితే ఇక్కడికి హైదరాబాద్ సికింద్రాబాద్ వచ్చిన వీరైతే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినాక డాక్టర్ నమ్రతను కూడా కలవడం జరిగింది. కలిసిన తర్వాత ఆమె వన్ టైం అన్న చెక్ చేశారు. అంటే స్కాన్ చేయడం కావచ్చు, అలాగే ఆయనకు స్పెర్మ్ టెస్ట్ చేయడం కావచ్చు, అన్నీ చేసిన తర్వాత మీకు పిల్లలు పుట్టే ఛాన్స్ లేదని సరోగస్కే వెళ్ళాలని చెప్పేసి కూడా ఆమె తేల్చి చెప్పారు. అయితే దీనిపై సోనియా దంపతులు కూడా రెండు మూడు రోజులు తర్జన భర్జన పడిన తర్వాత చివరిగా ఇక్కడికి రావడం జరిగింది. అయితే సరోగసికి ఎంత ఖర్చు అవుతుందని చెప్పేసి కూడా నమ్రత డాక్టర్ నమ్రతను అడగడం జరిగింది. అయితే దీనికి ముప్పై నలభై లక్షలు ఖర్చు అవుతుందని మొదటగా చెప్పగా ఆ బేరం అంటే ముప్పై లక్షలకైతే ఫైనల్గా దీనికి డీల్ సెట్ అయింది. తర్వాత వీళ్ళు ముప్పై లక్షల్లో పదిహేను లక్షలు చెక్ ఇచ్చారు. పదిహేను లక్షలు అయితే వీళ్ళు ఏంటంటే డబ్బు ఇచ్చారు. అయితే మనం చూసుకోవచ్చు, అక్కడ సోనియా నుంచి అయితే అండం సేకరించారు. అలాగే సోనియా భర్త నుంచి Sperms కూడా తీసుకొచ్చా తీసుకున్నారు. ఆ తర్వాత దాదాపు తొమ్మిది నెలల తర్వాత పదో నెలకైతే వారి చేతిలో ఒక బిడ్డనైతే ఉంచారు. ఉంచిన తర్వాత వాళ్ళు ఆ బిడ్డను తీసుకెళ్ళి అయితే వాళ్ళు రాజస్థాన్ వెళ్ళిపోయారు. అయితే వారి పాప పోలికలు అంటే ఇచ్చిన బుడ్డ బిడ్డ పోలికల్లో ఎలాంటి తమ పోలికలు లేవని చెప్పేసి కూడా వాళ్ళు గుర్తించిన నేపథ్యంలో మొదటగా ఈ హాస్పిటల్కి రావడం జరిగింది. వీరిని అడగడం జరిగితే అయితే నమ్రత కొడుకు ఎవరైతే ఉన్నారో ఆయన అడ్వకేట్, దీంతో ఆయనతో బెదిరించారు. మీరు ఏమైనా ముందుకెళ్ళినట్లయితే మీపై కేసు పెడతామని చెప్పేసి కూడా వాళ్ళు బెదిరించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే వారు వెంటనే వెనక్కి వెళ్ళారు. వెనక్కి వెళ్ళిన తర్వాత ఢిల్లీలో ఒక డిఎన్ఏ టెస్ట్ అయితే చేయించారు. ఢిల్లీలో డిఎన్ఏ టెస్ట్ చేయించగా అయితే ఆ తల్లితో కానీ తండ్రితో కానీ డిఎన్ఏ మ్యాచ్ కాలేదు. దీంతో వాళ్ళు ఇదేదో మోసం జరిగిందని గుర్తించిన వారైతే వెంటనే ఇక్కడికి గోపాల్ రామ్ గోపాలరావు ఆ పోలీస్ స్టేషన్కి అయితే వచ్చి ఇక్కడ కేసు కూడా ఫైల్ చేశారు. వెంటనే కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే గత శనివారం ఇక్కడ రైడ్స్ కూడా చేయడం జరిగింది. రైడ్స్లో అయితే చాలా విషయాలు అయితే బయటకు వచ్చాయి. వీరు ఇదొక్కటే కాదు, దా చాలా ఫ్రాడ్స్ కూడా వీళ్ళు పాల్పడడం అయితే తెలుస్తుంది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, హైదరాబాద్ చెందిన ఒక దంపతులకు కూడా ఇలానే వీళ్ళు చేశారు. వారి పుట్టిన వారికి పుట్టిన బిడ్డ కాకుండా వేరే బిడ్డనిచ్చారు. ఆ త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత బాబుకు అనారోగ్యం కారణంగా అయితే వాళ్ళు హాస్పిటల్ చూపించగా బాబు క్యాన్సర్ అని తేలింది. సో ఆ వెంటనే డిఎన్ఏ టెస్ట్ కూడా వారు చేయించారు. ఆ డిఎన్ఏ కూడా వారికి మ్యాచ్ కాలేదు. దీంతో వెంటనే వారు ఆ డాక్టర్ నమ్రతను అడగడం జరిగింది. అయితే తనకు సంబంధం లేదని చెప్పేసి కూడా ఆమె చెప్పడం జరిగింది. దీంతో వారు కూడా పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేశారు. మొత్తానికైతే ఈ కేసును అయితే పోలీసులు చాలా చాలా సంచలనాత్మకంగా తీసుకుని అయితే విచారణ చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు. అయితే వీళ్ళు చాలా మోసాలకు పాల్పడినట్లు కూడా మనకు తెలిసింది. ఎందుకంటే వీళ్ళు Sperms ఎవరి నుంచి కలెక్ట్ చేస్తారని చెప్పేసి కూడా పోలీసులు విచారించగా అయితే విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి. స్పెర్మ్స్ను ఈ మనం సికింద్రాబాద్ పరిసర ప్రాంతం అంటే రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో చాలామంది బిచ్చగాళ్ళు అయితే ఉంటారు. ఆ కొందరు అడ్డా కూలీలు కూడా ఉంటారు. వీరి నుంచే Sperms కలెక్ట్ చేసినట్లు కూడా పోలీసులు గుర్తించారు. వారికి ఏంటంటే ఒక బిర్యానీ పొట్లం కావచ్చు, ఒక క్వార్టర్ కావచ్చు, బీర్ కావచ్చు ఇవ్వడం, అలాగే ఐదు వందల నుంచి వెయ్యి ఇవ్వడం, ఇలా ఇచ్చి వారి Sperms కూడా కలెక్ట్ చేసినట్లయితే పోలీసులు గుర్తించారు. ఇంకొంతమంది అంటే కొంచెం చదువుకున్న వాళ్ళు ఉన్నట్టయితే వారికి వెయ్యి నుంచి నాలుగు వేల వరకు కూడా ఇచ్చి Sperms కూడా కలెక్ట్ చేసినట్లయితే పోలీసులు గుర్తించారు. వారికి స్పెర్మ్కు ఇవ్వడం కోసం కూడా వారికి ఫోన్ను వీడియోస్ కూడా చూపించినట్లయితే పోలీసులు గుర్తించారు. ఇక అండాల సేకరణ గురించి కూడా మనం మాట్లాడుకున్నట్లయితే అడ్డా కూలీలు చాలామంది హైదరాబాద్లో అడ్డా ఉంటాయి, అంటే కూలీలు పనికి వెళ్ళడానికి అడ్డా మీదకి వస్తారు. సో వారి వద్దకు వెళ్ళి వారిని ఆకర్షించి అండాలు ఇస్తే వారికి పదివేల నుంచి ఇరవై ఐదు వేల వరకు డబ్బులు ఇస్తామని చెప్పేసి కూడా వీళ్ళు ఆశ చూపారు. చాలామంది నుంచి కూడా వీళ్ళు అండాలు కూడా సేకరించినట్లయితే పోలీసులు గుర్తించారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ Srushti test test tube baby center మోసాలు అయితే ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. గతంలో డాక్టర్ నమ్రతకు సంబంధించి కూడా ఆమెకు లైసెన్స్ కూడా క్యాన్సిల్ అయ్యాయి. అయినప్పటికీ కూడా ఆమె మరోసారి ఇక్కడ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ను కూడా ఆమె నడిపిస్తున్నారు. కొడుకు అడ్వకేట్ కావడంతో అయితే ఆ బెదిరించో ఏదో చేసి అయితే ఆమె నడిపిస్తున్నట్లయితే పోలీసులు గుర్తించారు. ఈ కేసుకు సంబంధించి కూడా ఇంకా విచారణ కొనసాగుతుందని పోలీసులు చెప్తున్నారు.